HK6 టీవీకి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పోలీస్ కమెమరేషన్ డే సంబంధి ఒక క్యాండిల్ లైట్ మార్చ్ ఇక్కడ ఏర్పాటు చేశాము. మీ అందరికీ తెలుసు, 21st October ప్రతి సంవత్సరం మన డ్యూటీలో చనిపోయి ప్రాణం త్యాగి వాళ్ళు కానిస్టేబుల్, పోలీస్ సిబ్బంది గురించి ప్రతి సంవత్సరం పోలీస్ కమెమరేషన్ డే మేము సెలబ్రేట్ చేస్తున్నాము. దీని సందర్భంగా మొత్తం 1 వీక్ ఇది ప్రోగ్రామ్ ఉన్నాయి. ఈరోజు మన పోలీస్ హెడ్ క్వార్టర్ నుంచి అందరు సీనియర్ ఆఫీసర్స్ ఒక క్యాండిల్ లైట్ మార్చ్లో పార్టిసిపేట్ చేశారు. ఈ మన డిస్టిక్ నుంచి ఈ మొత్తం 1 వీక్ రకరకాలుగా ప్రోగ్రామ్ మేము ఏర్పాటు చేశాము. ఇప్పటివరకు చాలా స్కూల్లో కూడా essay writing competition, photography competition కూడా పెట్టాము. తర్వాత అప్కమింగ్ 29th రోజు మన పోలీస్ హెడ్ క్వార్టర్లో ఒకటి ఓపెన్ హౌస్ లాగా కూడా పెడుతున్నాము. మొత్తం నాగర్ కర్నూలు ప్రజలకు, తర్వాత స్కూల్ పిల్లలకి అందరికీ రిక్వెస్ట్, ఈ ఓపెన్ హౌస్లో మీరు పార్టిసిపేట్ చేయాలి. ఈ ఓపెన్ హౌస్లో మన అన్ని ఆర్మ్స్ ఎక్విప్మెంట్స్, తర్వాత మన పోలీస్ స్టేషన్ ఎట్లా వర్క్ చేస్తుంది, తర్వాత మన పోలీస్ సిబ్బంది అన్ని ఇనిషియేటివ్, she teams, Bharosa, ASTU, ఈ అందరి గురించి మన పబ్లిక్లో అవగాహన చేయడానికి ఇది 1 డే ఇది హెడ్ క్వార్టర్లో ప్రోగ్రామ్ పెడుతున్నాము. సో అందరు ప్రజలు, తర్వాత స్కూల్ పిల్లలు ఈ ఓపెన్ హౌస్లో రావాలి అని మన పోలీస్ ఎట్లా పని చేస్తున్నారు దీని గురించి మీకు కూడా అవగాహన వస్తుంది. తర్వాత నెక్స్ట్ వీక్ కూడా మన పోలీస్ హెడ్ క్వార్టర్లో, ఇక్కడ నాగర్ కర్నూలు పోలీస్ హెడ్ క్వార్టర్లో ఒకటి బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఈరోజు కూడా మన ఆచంపేట్ సబ్ డివిజన్ ఆఫీసర్ ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేశారు. సో ఈ మొత్తం వీక్ మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు డ్యూటీలో చనిపోయారు, ప్రాణం త్యాగి సాక్రిఫైస్ చేశారు, వాళ్ళ అందరికీ గుర్తు చేయడానికి ఇది ఈ 1 వీక్ చాలా ఇంపార్టెంట్ అది. సో 21st అక్టోబర్లో ఆల్రెడీ మన పెద్ద ప్రోగ్రామ్ కూడా ఇక్కడ జరిగింది. సో వాళ్ళ ధైర్యం, వాళ్ళ సాహసంకి గుర్తు చేయడానికి, మన పోలీస్ సిబ్బందికి గుర్తు చేయడానికి ఈ వీక్ చాలా ఇంపార్టెంట్. సో దీని గురించి మన నాగర్ కర్నూలు పోలీస్ కూడా ఈ మొత్తం 1 వీక్ వాళ్ళకి గుర్తు చేయడానికి ఇది ప్రోగ్రామ్ సెలబ్రేట్ చేస్తుంది.